ఓకే.
ఓకే.
యా అన్న, మన అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారి మీద కామెంట్స్ చేశారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటిదండి?
రాయలసీమకి నీళ్ళు వెళ్ళనీయకుండా ఆపేశాడు, ఏందేందో మాట్లాడాడు అన్న. ఒకటి ఏంటంటే అన్న, ఒక్కటి చెబుతున్నా ఉదాహరణ, ఇన్ని ఉన్నా అన్ని ఉన్నా ఇన్నున్నా జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాయలసీమ గురించే ఆలోచిస్తారు. పక్కన వాళ్ళు ఎన్ని చెప్పినా కానీ ఒక్కటే ఉదాహరణ, ఎలక్షన్ల మూమెంట్ మంచి కథ టైంలో వెళ్ళి మన కాళేశ్వరం ఉంది కదా, సగం మనకుందని ఒక ఫీలింగ్ అప్పటి నుంచి మొదలైంది. పోలీసుల్ని పెట్టి వదిలేసాడు చూసావా డోర్లు. జగన్మోహన్ రెడ్డి గారికి అదే సెల్యూట్. ఓకేనా? రాజకీయం రాజకీయమే, ఓకేనా? అట్లాగే నీళ్లు అనేది మనకి ఎంత మట్టుకు ఉపయోగపడాలో అంత మట్టుకే ఉపయోగించుకుంటున్నాం, ఓకేనా? ఇంకా ప్రాజెక్టుల మీద పడ్డారు మన వాళ్ళు, ఆ భయం అనేది మొదలైంది వీళ్ళకి. ఆ భయం ఏంటంటే పనికిరాదు. ఏంటంటే నువ్వు ఇప్పుడు వరద వచ్చిందంటే మొత్తం వెళ్ళాల్సింది అక్కడికి, కాబట్టి ఆ వరద వచ్చిన నీళ్ళనే ఉపయోగించుకుంటున్నాం, మీ ప్రాజెక్టులకి ఏం కన్నం పెడతలేదురా బాబు అనే ఒక ఫీలింగ్ అయితే వీళ్ళకి కలగజేస్తున్నారు ప్రజలకి. కానీ ప్రజల్లో ఏంటంటే నీళ్లు దోచుకుంటున్నారు కేసీఆర్ దగ్గర నుంచి అందరూ ఏం మాట్లాడాలో తెలియక ఇంకా ఆంధ్ర మీద పడే ఏడుస్తానే ఉంటారు. అది మంచిది కాదు, ఓకేనా? మీకు ఒక హైదరాబాద్ ఉంది, మీకు డెవలప్మెంట్ చేసుకోండి. నువ్వు ఢిల్లీకి వెళ్తున్నా అంటున్నావు ఇక్కడ దాంతా, దాని గురించి పోరాటం చేయి, అసెంబ్లీకి రా, మాట్లాడు, జనానికి ఉపయోగపడేది చెయ్యి. నీటి విషయం అనేది మాట్లాడితే చాలా ఇబ్బంది. ఎందుకంటే వచ్చేదే కరువు ప్రాంతం. ఆల్రెడీ హైదరాబాద్లో కరువు అనేది మొదలైంది, వాటర్ చాలా 10 అడుగులు 20 అడుగులు లోపలికి వెళ్ళిపోయింది. ఇట్లాంటి మూమెంట్లో వాళ్ళతో గొడవ పెట్టుకుని చేయటం అనేది నీకు ఉపయోగపడదు. ఉపయోగపడేటట్టు సమానంగా తీసుకోవటం, దానికి పైన అధికారులు ఉండరు, ఎవరు వదిలిపెట్టరు కదన్న. కర్ణాటకనే బొట్టు బొట్టు వదులుతుంది, ఆ బొట్టుకు మనం బొట్టు బొట్టు అనుకున్నామంటే బాగోదు కదా. అది కరెక్ట్గా వదులుకుని, కర్ణాటకలో కూడా కాంగ్రెసే ఉంది, ఇటు కాంగ్రెసే ఉంది, రెండింటికి సపోర్ట్ ఉంది కాబట్టి కర్ణాటక నుంచి ఇంకొద్దిగా ఎక్కువ వదిలిపించుకో. నీకు ఇంకా ఏమైనా ప్యాకెట్లు ఉంటే ఇంకా 4-5 కట్టుకో, అవతల ఏమైనా ఉంటే నీకు అట్లా చెయ్యి, ఉపయోగపడేది పని చేయాలి. ఇట్లా ఉపయోగపడలేకుండా ఇక ఆడ మీద కింద ఆడ మీద పడి ఎడితే ఏం ప్రయోజనం నీకు? ఏం ప్రయోజనం లేదు నేను అనుకోను.
అంటే ఇప్పుడు చంద్రబాబు గారి శిష్యుడే కదా రేవంత్ రెడ్డి, అతని పైన అలాంటి కామెంట్ చేయడం కరెక్ట్?
కేసీఆర్ కాదా? కేసీఆర్ కాదా చెప్పు?
కేసీఆర్.
కేసీఆర్ కూడా చంద్రబాబు శిష్యుడే, ఒకప్పుడు తెలుగుదేశం నుంచి వచ్చిన ఆయన కూడా సేమ్, ఈయన కూడా అంతే, ఓకేనా? ఎవరు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఎవరిని ఎంత మట్టికి ఉంచాలో అంత మట్టికి ఉంచుతారు, ఓకేనా? ఆ ఉద్దేశంతో ఈయన ఈ రోజు ముఖ్యమంత్రి అయ్యాడంటే ఆయనే, అది అందరికీ తెలిసే విషయం. అది
అండ్ ఈరోజు ప్రెస్ మీట్లో జగన్ గారు భోగాపురం ప్రాజెక్ట్ గురించి వాటి గురించి మాట్లాడారు, దానిపైన మీ అభిప్రాయం?
చాలా హ్యాపీ అనిపించింది అన్న. ఒకప్పుడు భోగాపురం ఎందుకు, ఏం చేస్తారమ్మా ఇక్కడ వచ్చి విమానాలు ఎక్కుతారా, ఇక్కడ భోగాపురం ఎందుకు, మీ భూములు లాక్కోవడం ఏంది, మీ ఇళ్ల స్థలాలు లాక్కోవడం ఏంది? కేవలం 400 కుటుంబాల దగ్గరికి వెళ్ళి అబ్బబ్బబ్బబ్బా ఏం చెప్పినాడు అంటే ప్రతి ఒక్కరి మీద చెయ్యేసి బా ఒక రేంజ్ లో చెప్పాడు అప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఏం చెబుతున్నాడు, నేనే కట్టా, 75% నేనే పూర్తి చేశా, కేంద్రం నుంచి 973 కోట్లు నేనే తెచ్చా అని లెక్కలన్నీ చెబుతున్నాడు. ఇవాళ ప్రెస్ మీటింగ్ లో మధ్యాహ్నం విన్నాను. మరి పూర్తి చేయొచ్చుగా, సరే 2 సంవత్సరాలు కరోనా అంటున్నావు, 3 సంవత్సరాల్లో చేయొచ్చుగా.
సరే నువ్వు అన్నావు కరెక్ట్, నేను ఒప్పుకుంటా. కరోనా నువ్వు చేసావు ఏది 75%. మా వాళ్ళు 2 సంవత్సరాలు పూర్తి చేశారు కదా, అదే 75% పోలవరం చేశానని చంద్రబాబు నాయుడు బల్లగుద్దాడు అసెంబ్లీలో. అసెంబ్లీకి వచ్చి, నువ్వు అసెంబ్లీకి కూడా రావట్లా, అదే అసెంబ్లీకి వచ్చి బల్లగుద్దాడు. మరి ఆ 75% మిగతా 25% పోలవరం పూర్తి చేసి ఓపెన్ చేసినట్టయితే పీకేత్తా పీకేత్తా అన్నాడు ఆ మంత్రి ఎవడో, పేరు రాదు నాకు. పీకేత్తా అసెంబ్లీలో. ఏం పీకే ఆయన అయిపోయింది, 3 సంవత్సరాలు అయిపోయింది, నీకు సీట్లు 11 సీట్లు వచ్చినాయి. పోలవరం ఇంకా 25% ఆపర్నే ఉంది. ఏం చేసా నువ్వు? పోలవరం పూర్తి చేసినా నీకు పేరు వచ్చేదేగా. పోలవరానికి రాయేసింది మీ నాన్నగారే, మొదలుపెట్టింది మీ నాన్నగారే, ఆ పేరు అనేది నీకు వచ్చేదిగా. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి పోతుంది ఆ పేరు. అది కూడా పూర్తి చేస్తారు ఇంకో సంవత్సరం సంవత్సరాలు. నిన్న మొన్న వెళ్ళినట్టు ఉన్నారు, దాన్ని కూడా స్పీడ్ అందుకుంది. పనులు అనేవి పూర్తి అవుతాయి. ఒక పని పూర్తి అవ్వాలన్నా మొదలు పెట్టాలన్నా ఒక ఉద్దేశంతో మొదలు పెట్టాలి. అరే ఇది మనం చేయగలం, మనం దిగిపోయేలోగా మనం చేయగలం, మనం పూర్తి చేయగలం, ఒక ఆలోచనతో ఏదైనా మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వచ్చిందని నేను అనుకుంటున్నాను. అది
ఓకే, అండ్ ఇంకో 2.5 సంవత్సరాలే కళ్ళు మూసుకుంటే మళ్ళీ మన అధికారమే వస్తుంది అంటున్నారు.
కలలు కనాలి. ఈ ఒక్కసారికి ఏంటంటే పోయినసారి ఎట్లాగే అనుకున్నాం మేము, 2016-17 టైంలో ఈయన ప్రకటించాడు, ఏం కదలికలు మొదలవ్వలేదులే అని బాధ వేసింది. కానీ అమరావతి వెళ్ళి చూస్తే సిచ్యువేషన్ వేరేగా ఉంది. అక్కడ వెళ్ళి ఎవరిని కదిలిచ్చినా మార్కెట్ విధానం అనేది వేరేగా ఉంది. ఎందుకంటే 1,00,000 రూపాయలు ఇచ్చి సోమరిపోతులను చేశాడు. ఒళ్ళు వంచి పనిచేసే వాళ్ళు దొరకలేదు, మిషన్లు పెరిగిపోయినాయి, కోత కోసి వడ్డీ ఏది గేదెల కన్నా, గేదెలు తెలుసు, ఆవులు గేదెలు తెలుసు కదా, ఆవులు పాలు మన ఎవరు జగన్మోహన్ రెడ్డి గారే అన్నారు, ఆవులంట గడ్డి తినకంట అదేది పాలు కల్తీ అయిపోయినాయి అంట. ఆవులు గడ్డి తినక పాలు కల్తీ అయిపోయి లడ్లు అట్లా తయారైనాయి అంట. ఆ మాట అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నిజమే. ఎందువల్ల నువ్వు ఇచ్చిన 1,00,000 రూపాయల వల్ల సోమరిపోతులు అయ్యి వరి కోయటానికి రాక మిషన్లు వచ్చి ఆ గడ్డి లొల్లలొల్లి అయ్యి ఆ లొల్లి గడ్డి తిన్నాయి. నువ్వు చేసిన పనే కాదు కూడా, నువ్వు ఇచ్చిన 1,00,000 రూపాయల వల్లే సోమరిపోతులు అయింది జనం. నువ్వు ఇవ్వకుండా ఉన్నట్టయితే బాగుండేదిగా. ఏదో ఆ ఇచ్చే 1,00,000 ఏదో పిల్లలకి చదువుకు ఒక్కళ్ళకి ఇచ్చావు. మా కూటమి ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తుంది. గవర్నమెంట్ స్కూల్కి కాదు ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారు, తెలుసా విషయం? గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళకుండా ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారయ్యా. అంత మటుకు హ్యాపీ. నువ్వు ఎన్ని చెప్పినా దానికి 10 చెప్పడానికి టీడీపీ నాయకుడు కానీ టీడీపీ కార్యకర్త కానీ ఈ రోజు రెడీ అయ్యాడు. నువ్వు ఒక్క మాట అంటే నీకు 100 చెప్పడానికి సమాధానాలు మేము రెడీగా ఉన్నాం. అట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి. నీ వాళ్ళు ఎవరైనా ఉండారా? నేను రీసెంట్గా ఒక మాట అన్నాను, బూతుల మంత్రులందరినీ పక్కన పెడతాడు, కొత్త వాళ్ళని నీ పార్టీకి ఒక పేరు వచ్చింది, మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డిని నిన్ను చూడాలని మాకు ఆశ. ఇప్పటికీ చెబుతున్నా, వైఎస్ అభిమానిని నేను. చంద్రబాబు వల్ల మేము మా గుంటూరు కృష్ణా జిల్లా నలిగిపోయాం, రైతులు కానీ ఎంతో మంది. కానీ ఆ రైతులే నీకు చంద్రబాబు నాయుడికి భూమి ఇచ్చారంటే నువ్వు అర్థం చేసుకోవాలి. విలన్ అంట, విలన్ ఎవరు? ఒక్కసారి నీ ట్విట్టర్లోనే పెట్టు, విలన్ ఎవరు హీరో అని నీ ట్విట్టర్లోనే పెట్టు, స్పాట్లో తెలిసిపోయిందా నీకు విలన్ ఎవరు హీరో ఎవరు. విలన్ అంట చంద్రబాబు నాయుడు గారు. ఏ మాట అది నాకు అర్థం కాలేదు.
అండ్ ఈరోజు ప్రెస్ మీట్లో ఓవరాల్ మోటో ఏమనిపించింది అన్న మీకు?
అన్న లెక్కలేస్తున్నాడు అన్న, జగన్మోహన్ రెడ్డి గారు లెక్కలేస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి.
లెక్కలు కాదయ్యా, ఉపయోగపడే పనులు చెయ్యాలి. లెక్కలే, ఇదిగో ఎంత ఖర్చు పెట్టారు, ఎంత అప్పు తెచ్చారు అని నువ్వు లెక్కలే, బాగానే ఉంది లెక్కలన్నీ, కానీ జనానికి ఉపయోగపడే పనులు చెయ్యాలి. ఓకేనా? సోమరిపోతులు చేసే పనులు కాదు. నువ్వు ఆటో వాడికి 10,000 ఇచ్చావు, రోడ్డు వేయలే, ఆ 10,000 ఆ రోడ్డుకే సరిపోయినాయి. ఏ ప్రయోజనం? ఆటో వాడికి నువ్వు 10,000 ఇచ్చావని సంతోషం ఏముంటది? ఆ రోడ్డు కూడా వేసి నువ్వు 10,000 కాదు 5,000 ఇస్తాడు, సంతోషపడేవాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ పని చేస్తుంది, దానివల్ల వాళ్ళు సంతోషంగా ఉండరు. ర్యాపిడ్లు అన్ని మొదలైనవి, ఏ వచ్చినా మేము తట్టుకుంటాం రబ్బాయి. ఉచిత బస్సు పెట్టినా కూడా, ఓకేనా, ఉచిత బస్సు పెట్టినా కూడా ఆటో వాళ్ళు హ్యాపీగా తిప్పుకుంటున్నారు. అది అట్లా ఉంది ఇప్పుడు అక్కడ వాతావరణం. అది
ఓకే అన్న, thank you so much.
okay, right.